ఆదిదేవుడు గణనాథుడు, ఎలా పిలిచినా పలికే లంబోదరుడు, భక్తులు ప్రేమగా పిలుచుకునే బొజ్జ గణపయ్యలు. ఇలా వివిధ ఆకృతుల్లో మరికొద్ది రోజుల్లో మనందరి ముందుకి, మన ఇళ్ల ముందుకి, మన ఇంటి ముందున్న పందిర్ల వద్దకు ఈ గణనాథుడు అయితే రాబోతున్నాడు. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్న ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ వివిధ ఆకృతుల్లో వినాయకుడి విగ్రహాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ లేదంటే మట్టి వినాయకుడు కానీ అన్నీ ఇక్కడైతే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్లయితే అసలు గణేష్ ప్రతిమల రేట్లు ఎలా ఉన్నాయి, వివిధ ఆకృతుల్లో ఎంతెంత పలుకుతున్నవి, ఏ ఏ గణనాథుడు ఎంత డిమాండ్ చేస్తున్నారు, ఈ నేపథ్యంలో అసలు భక్తులు వీటిని కొనుగోలు ధరలు ఈసారి ఉన్నాయా లేదంటే ధరలు భారీగానే పెరిగినాయా అనేది ఇప్పుడు చాలా ఇదిగా మారిపోయింది. అయితే ఈరోజు ఆదివారం కావడంతో ఎక్కువ మంది భక్తులు వినాయకుడిని కొనేందుకు, అంటే 2 రోజుల్లోనే పండుగ ఉంది కాబట్టి ఈ 2 రోజుల్లోనే వీలైనంత ఎక్కువగా పండగ సంబంధించిన షాపింగ్ చేసేందుకు అయితే ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం చాలా ముచ్చటగా, చాలా అందంగా, చాలా వివిధ స్టైల్స్లో వినాయకుడు అయితే మనకు కనబడుతూ ఉన్నారు. అన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇలాంటి అట్రాక్టివ్గా ఉండే గణనాథులు కొనడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కానీ మనం ప్రకృతిని కూడా దృష్టిలో పెట్టుకొని అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి గణపతులను కూడా పూజించాలనే ఉద్దేశంతో చాలా మంది ఇక్కడ మట్టి గణపతులను కూడా ఏర్పాటు చేసుకున్నారు. నచ్చిన వారు వాటిని కూడా కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్న భక్తులతో కానీ లేదంటే గణేష్ విగ్రహాలను కొనడానికి వచ్చిన వారిని కానీ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ధరలు ఎలా ఉన్నాయి, ఈసారి ఎంత పలుకుతున్నాయి, ఎఫర్ట్ చేయగలరా లేదా, వీటితో పాటుగా మట్టి గణపతులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా లేదంటే వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా, ప్రజల్ని అడిగి వాళ్ళ దగ్గర నుంచే పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకుందాం. అన్న చెప్పండి, ఎలా ఉన్నాయి రేట్లు ఈసారి?
చాలా ఎక్కువ చెప్తున్నారండి. 6-7 థౌసండ్ అంటే చాలా అబ్నార్మల్ రేట్లు. వినాయకుడిని కూడా కమర్షియల్ చేసేసినట్లు అయిపోయింది మొత్తం. వినాయకుడు అంటే ప్రతి సంవత్సరం పిల్లలందరూ లేకుంటే పెద్దోళ్ళందరూ ఒక యూనిటీగా చేసుకునే పండుగ అనుకునే దానికి, బట్ ఇది చాలా కమర్షియల్గా ఇప్పుడు ఏంటి చిన్న బొమ్మ కూడా మాట్లాడుతుంటే 6,000 7,000 అంటే డబ్బులు ఉన్న వాళ్ళు అయితే అఫోర్డబుల్ చేయగలరు, కానీ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంటే మట్టి విగ్రహాలను పూజిద్దామని ఎక్కువ అవేర్నెస్ క్యాంపులు కూడా తీసుకొస్తున్నారు కదా.
అవేర్నెస్ కూడా ఉంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అగైన్ మళ్ళీ మనకి నేచర్కి కూడా ఇబ్బంది అవుతుంది కరెక్ట్గా. సో అది మనం కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇంత డబ్బులు పెట్టే కంటే చక్కగా మట్టి విగ్రహాల మీద ఎక్కువ ఫోకస్ చేసి దాని బదులు అన్న సంతర్పణ గట్రా అట్లాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది. So that's a good idea.
వెనక మీ బాబుకి చాలా విగ్రహాలు నచ్చినట్టు ఉన్నాయి, కానీ వీళ్ళ కోసమైనా ఇలాంటి కొనాల్సి వస్తుందేమో.
అవునవును, కొనాల్సి వస్తుంది. బట్ అదే వాళ్ళకి కూడా ఇప్పటి నుంచే చెప్తా ఉంటే ఎట్లాంటి కలర్ కాకుండా మట్టి విగ్రహాలను ఇంట్లో పెట్టి పూజిస్తున్నప్పుడైతే సో వాళ్ళు కూడా అవేర్నెస్ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఇట్లాంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఎంకరేజ్ చేయకుండా ఉంటారు.
Thank you.
Thank you.
అలా ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉన్నాయి రేట్లు?
మేము ఇక్కడ మూసాపేట నుంచి వచ్చామండి. రేట్లు బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఏది తక్కువ ఇస్తలేరు. ఏమో సోలాపూర్ గణేషులు అంటున్నారు, రేట్లు ఎక్కువ ఉన్నాయి, తక్కువ రేట్లు లేవు. ఎంత చిన్న గణేష్ తీసుకో మినిమం 8,000 9,000 అంటున్నారు. రేట్లు
గత ఏడాదితో పోలిస్తే ఎంత పెరిగినాయి అనుకుంటున్నారు?
గత ఏడు ఇస్తాను పోలి చాలా రేట్లు పెరిగినాయండి, చాలా రేట్లు పెరిగిపోయినాయి, బీభత్సంగా పెరిగిపోయినాయి రేట్లు.
అంటే ఇప్పుడు మీరు మండపం తరపున వచ్చారా లేదంటే ఇంట్లోకి తీసుకుందామని వచ్చారా?
మండపం తరపు నుంచి వచ్చామండి, మండపం తరపు నుంచే వచ్చాము.
ఓకే
పోయినసరికి ఈసారికి చాలా తేడా ఉన్నది.
ఓకే.
పోయినసారి 9,000 కంటే చాలా పెద్ద గణేష్ వచ్చేది, ఈసారి 9,000 చిన్న గణేష్ వస్తుంది.
ఎంత ఖర్చు అవుతుంది అన్న యావరేజ్గా ఒక మండపం ఈసారి పెడితే లైటింగ్ మంచి డీజే పెడదాం అనుకున్నా కానీ ఎంత ఖర్చు అవుతుంది?
మినిమం 1.5 లక్ష దాటుతున్నదండి.
సింపుల్గా వేసుకుని.
సింపుల్గా అపార్ట్మెంట్లో మండపం దానికని 1.5 లక్ష పైన అవుతున్నది అది.
ఓకే, సరే. మరి ఏమైనా చెప్పేది ఉందా మీరు?
ఎప్పుడైనా రేట్లే కొంచెం ఎక్కువ ఉన్నది, కొంచెం రేట్లు తగ్గుంటే కొంచెం బాగుండే అనిపిస్తున్నది.
అన్న చెప్పండి, రేట్లు ఎలా ఉన్నాయి అన్న?
రేట్లు చాలా చెప్తున్నారన్న, బార్గెన్ చేస్తే ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారని చూడాలి.
ఓకే, ఈ చిన్న విగ్రహం ఎంత చెప్తున్నారు?
ఇది ఆల్మోస్ట్ 500 చెప్తున్నారన్న.
అయితే మట్టి విగ్రహాలను ఎక్కువ అవేర్నెస్ చేయమని చెప్పేసి అందరూ అంటున్నారు.
మేము దానికోసం వెతుకుతున్నాం, కనిపిస్తలేవు.
ఓకే, అయితే మట్టి విగ్రహాల కంటే ఇవే బాగుంటాయి అంటారు కదా.
అంటే మట్టి విగ్రహాలు అంటే పొల్యూషన్ ఉండదు కదన్న, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. అంటే కొంచెం పొల్యూషన్ క్రియేట్ చేస్తాం.
లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ధరలు ఎంత పెరిగింది అనుకుంటున్నారు? ఇది ఒకటే కాదు వస్తువులు.
అంటే మేము ఈ సంవత్సరం ఫస్ట్ టైం పెడుతున్నాం. అంటే లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే కొంచెం పెంచారన్న రేట్స్.
అయితే మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఇటు పక్క మట్టి విగ్రహాలైనా అటు పక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలైనా కానీ ఏదైనా కానీ మినిమం 5,000 నుంచి అయితే పడుతుంది. అయితే కొంచెం అట్రాక్టివ్గా కానీ కొంచెం సర్వాంగ సుందరంగా కానీ మంచిగా గణేష్ బాగా లుకింగ్గా కావాలనుకుంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సైడ్ వెళ్తున్నారు. లేదు ప్రకృతిని కాపాడుకుందాం కొద్దిగా పర్లేదు అనుకుంటే మట్టి విగ్రహాల సైడ్. కాకపోతే మట్టి విగ్రహాలతో ఉన్న రిస్క్ ఏంటంటే ఇవి కొద్దిగా కొద్దిగా ఎండిపోయినా కానీ బీటలు వారడం అయితే జరుగుతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ జాగ్రత్తగా చూసుకునే పక్షంలో ఏ జరిగినా కానీ అంటే పూజ ప్రారంభమైనప్పుడు ఏదైనా కొద్దిగా క్రాక్ ఇచ్చినా కానీ దాన్ని అపవిత్రంగా చాలామంది భావిస్తారు, అశుభంగా భావిస్తారు. సో అందుకే ఈ రిస్క్ అంతా వద్దు, కొంచెం నీట్గా అందంగా ఉండాలి. దాంతోపాటు లైటింగ్ వేసినప్పుడు మండపాల్లో కూడా చాలా అట్రాక్టివ్గా కనిపించాలని చెప్పేసి వీటి వైపే మొగ్గుతున్నారు. అయితే ధరల పరంగా చూసుకుంటే లాస్ట్ ఇయర్కి ఇయర్కి గణనీయమైన మార్పు వచ్చింది. దాదాపు 5,000 పైనుంచే విగ్రహాలు చెప్తూ ఉన్నారు. ఎంత బేరాలు ఆడినా కానీ 4,500 దగ్గర నుంచి 4,000 వరకు బాగానే పడుతుంది అంటున్నారు. చిన్నది మన ఇంట్లో పెట్టుకుందానికి పూజించుకుందానికి చిన్న తెచ్చుకుందాం అన్నా కానీ అది కూడా సింపుల్గా 600 నుంచి 1,000 రూపాయల మధ్యలో పడుతుందని అయితే సామాన్య ప్రజలు అయితే చెబుతున్నారు. ఒక పక్క పెరిగిన పూర్తిగా ధరలు, మరో పక్క పూజ సామాగ్రి, మరో పక్క విగ్రహాలు, ఏదైనా కానీ వినాయక చవితి మాత్రం ఈసారి చాలా కాస్ట్లీగానే మారిందనే అభిప్రాయం సాధారణ ప్రజల దగ్గర నుంచి అయితే వ్యక్తమవుతుంది. కెమెరా పర్సన్ రాజేంద్రతో లింగారెడ్డి, హైదరాబాద్.